Hi friends, welcome to my channel. నేను మీ బిదా లక్ష్మణానంద. ఇప్పుడిప్పుడే వచ్చిన బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. సో ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు పనిచేస్తున్నారో వాళ్ళకి సూపర్ గుడ్ న్యూస్ అనేది కూటమి ప్రభుత్వం ఇప్పుడే మనకి అనౌన్స్ చేసింది. సో వాటి వివరాలు ఏంటనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో కూటమి ప్రభుత్వం ఉద్యోగులలో ఆశలు రేకెడుతుంది. ప్రభుత్వ ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం భారీ గుడ్ న్యూస్. ఇరవై నాలుగు శాతానికి HRA పెంపు. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో అధికారం చేపట్టిన చంద్రబాబు సర్కార్ రాష్ట్ర సచివాలయ హెచ్ఓడి ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పింది. సో ప్రభుత్వ పాలనలో భాగంగా ఉద్యోగులకి హామీ ఇచ్చిన ను నెరవేరుస్తూ కూటమి ప్రభుత్వం అభివృద్ధి వైపు పయనిస్తుంది. ఇక వీడియోలోకి వచ్చినట్లయితే సచివాలయం హెచ్ఓడి ఉద్యోగులకు ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. HRA శాతం పెంచుతూ సంచలన నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం ఉన్న పదహారు శాతం హెచ్ఆర్ఏను ఇరవై నాలుగు శాతం పెంచింది. సో ఇది వచ్చేసరికి వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జూన్ వరకు కూడా ఇది కొనసాగుతుందని ఆర్థిక శాఖ కార్యదర్శి ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. దీనిపై సచివాలయ ఉద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికలకు ముందు సచివాలయం హెచ్ఓడి ఉద్యోగులకు కూటమి నాయకులు హామీ ఇచ్చారు. ఇప్పుడు అధికారంలోకి రావడంతో ఉద్యోగుల యొక్క సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరిస్తున్నారు. ఇందులో భాగంగానే ఉద్యోగుల HRA పెంచుతూ సంచలన నిర్ణయం తీసుకున్నారు. సో HRA పెంచుతూ ప్రకటన విడుదల చేశారు. అదేవిధంగా ఆర్థిక శాఖ కార్యదర్శి జీవోను కూడా ఈ సాయంత్రం విడుదల చేశారు. ఇది నిజంగానే ఉద్యోగులకి గుడ్ న్యూస్ అండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.